Hello friends, welcome to my channel Honey's Kitchen. ఇవాళ మన రెసిపీ మ్యాంగోతో మురబ్బా చేయబోతున్నానండి. మ్యాంగోస్ ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా దీనికోసం మనం మూడు పచ్చి మామిడికాయలు తీసుకోవాలండి. నేనైతే రెండు చిన్న మీడియం సైజువి, ఒకటి పెద్దది తీసుకున్నాను. తీసుకుని వీటిని శుభ్రంగా కడిగి ఒక మెత్తటి క్లాత్ తీసుకొని తుడుచుకొని పక్కన ఉంచుకోవాలండి. పక్కన ఉంచుకున్న తర్వాత ముందుగా వీటిని మనం ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని పీల్ తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఒక్కొక్కటిగా ఇలా పీల్ తీసుకోవాలి. ఇప్పుడు ఇలా పీల్ తీసుకున్న వాటిని మనం ఇలాగ తురుముకోవాలి. సన్నగా ఉన్న వైపు తురుముకండి, కొంచెం లావుగా ఉన్న వైపు తురుముకుంటేనే మనకి కన్సిస్టెన్సీ అనేది బాగా వస్తుంది, చూడడానికి బాగుంటుంది, తినడానికి బాగుంటుంది. చూడండి, ఇలా తురిమేసుకోవాలి. ఇలా తురుముకునేసి మనం దీన్ని పక్కన ఉంచుకోవాలండి. చూడండి, లావుగా అయితే రాకూడదు, మరీ సన్నంగా అయితే రాకూడదు. మనం మీడియంగా ఉన్న విధంగా అయితేనే వీటిని షార్ప్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో నేను చూపించిన విధంగా చేసుకోవాలండి. ఇలా అయితేనే మన మురబ్బా అనేది చూడడానికి చాలా బాగా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఇలా పక్కన ఉంచుకొని దీన్ని మనము కొలుచుకోవాలి. మన ఈ కొలతను బట్టి మనం ఇందులోకి స్వీట్ అనేది యాడ్ చేసుకుంటామండి. నాకైతే ఇది రెండు కప్పుల వరకు వచ్చిందండి. ఆ రెండు కప్పులను బట్టి నేను దీంట్లో స్వీట్ అనేది వేసుకుంటాను. ఇప్పుడు ఇలా వచ్చిన దాన్ని ఒక బాండిలో, అది మందపాటి బాండి తీసుకోండి, అడుగు పట్టకుండా ఉంటుంది. వేసుకొని దీన్ని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను రెండు కప్పులు తీసుకున్నాను కాబట్టి మ్యాంగో తురుము అనేది దీనికి ఒక కప్పు బెల్లం, అలాగే ఒక కప్పు వరకు చక్కెర వేసుకున్నానండి. నాకైతే ఇదైతే సరిపోతుంది స్వీట్నెస్ అనేది. మీరు ఇంకొంచెం ఎక్కువ స్వీట్ కావాలనుకున్నా మీరు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే మీడియంగానే వేశాను. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలండి. దీంట్లోని చక్కెర అలాగే బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయి మన మామిడికాయకు అనేది పట్టేసేయాలి. ఇప్పుడే ఈ మురబ్బా అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇది చాలా త్వరగా కూడా అయిపోతుందండి. ఒక ఫోర్ మినిట్స్లోనే మనకి ఇలా వచ్చేసింది. ఇప్పుడు ఇలా వచ్చింది దీంట్లో మనము బాగా వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పౌడర్ని ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. అలాగే ఇది స్వీట్ కాబట్టి దీంట్లో ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోనే మనము ఒక అర స్పూన్ వరకు కారం కూడా వేసుకోవాలండి. ఇవన్నీ ఫ్లేవర్లు ఈ మురబ్బాకు పట్టి మన మురబ్బా అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ విధంగా మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడు దీన్ని మనము బాగా కలుపుకోవాలి. ఉప్పు, కారము, అలాగే జీరా పౌడర్ అంతా మురబ్బాకు బాగా పట్టేంత వరకు మనం బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మనం ఒక ఫోర్ టు సిక్స్ మినిట్స్ దీన్ని ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మన మురబ్బా అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం జస్ట్ అలా అంటుపట్టి చూస్తే, దీన్ని ముట్టుకుంటే మనము ఒక తీగ పాకం లాగా వస్తే ఇది కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా సరిపోయినట్టేనండి. మన మురబ్బా అనేది రెడీ అయిపోయినట్టే. చూడండి, వీడియోలో నేను చూపిస్తున్నాను కదా, అలాగా జస్ట్ తీగ పాకం వస్తే సరిపోతుందండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మళ్ళీ మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మన చూసారు కదా, ఇలాగ బాండీకి అనేది అంటుకోకూడదు, ఇలా రావాలి కన్సిస్టెన్సీ అనేది. మళ్ళీ ఒక టూ మినిట్స్ అనేది దీన్ని బాగా కలుపుకోవాలి మనము. కలుపుకుంటే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. దీని టేస్ట్ అయితే అంత చాలా బాగుంటుంది. దీన్ని మనము పండు మామిడితోనైనా చేసుకోవచ్చు, పచ్చి మామిడితోనైనా చేసుకోవచ్చు. దీని టేస్ట్లో అయితే ఏమాత్రం డిఫరెన్స్ ఉండదు. ఇప్పుడు మన మురబ్బా అనేది రెడీ అయిపోయింది. ఒక్కసారి దీన్ని అంతా బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ అలాగా చల్లారిన తర్వాత చూస్తున్నారు కదా, బాండీకి అనేది అంటుకోవట్లేదు. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత ఆరనిచ్చేసి తర్వాత మనం బౌల్లో తీసేసుకుంటే మన మురబ్బా అనేది రెడీ అయిపోయినట్టే. ఇలా రెడీ అయిన మన మురబ్బాని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతే, రెడీ అయిపోయినట్టే. ఇది ఒక్కసారి ట్రై చేయండి. తీయ తీయగా, కారంగా, పుల్లగా అన్ని ఫ్లేవర్స్ దీంట్లో ఉంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మా వంటలు అలాగే మీకు కానీ నచ్చినట్లయితే ప్లీజ్ అండి మా ఛానల్ని లైక్ మా ఛానల్ని మీరు లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో మీరు ఇంతసేపు చూసినందుకు మీకు చాలా చాలా thanks అండి.